అమెరికా సెనేటర్ బిల్ హగార్టే సంచలన వ్యాఖ్యలు చేశారు. భారత సైనికులను కరిగించేందుకు చైనా విద్యుదయస్కాంత ఆయుధాలను వాడిందని తీవ్ర ఆరోపణలు చేశారు. ఐదేళ్ల కిందట సరిహద్దు ఘర్షణ సందర్భంగా డ్రాగన్ వాటిని మోహరించిందని పేర్కొన్నారు. పరోక్షంగా గల్వాన్ ఘర్షణను ప్రస్తావించారు. సుదీర్ఘకాలంగా చైనా భారత్ మధ్య సంబంధాలు విశ్వాసలేమితో కొనసాగుతున్నాయి. ఐదు సంవత్సరాల క్రితం వివాదాస్పద సరిహద్దు వద్ద ఘర్షణ పడ్డాయి. అప్పుడు చైనా విద్యుదయస్కాంత ఆయుధాలను ఉపయోగించిందని బిల్ వ్యాఖ్యలు చేశారు. భారత్ చైనా సైనికుల మధ్య రెండు వేల ఇరవైలో గల్వాన్ లోయలో ఘర్షణ జరిగింది. ఈ సమయంలో ఇరు దేశాల సైనికులు రాళ్లు కర్రలతో తలపడ్డారు. ఈ ఘర్షణలో ఇరవై మంది భారత జవానులు అమరులయ్యారు. తమ వైపు ఐదుగురు సైనికులు మరణించినట్టు చైనా చెప్పింది. అయితే మృతుల సంఖ్య అంతకంటే ఎక్కువనే ఉండవచ్చని పలు అంతర్జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. ఈ ఘటన తర్వాత రెండు దేశాల సంబంధాలు దెబ్బతిన్న సంగతి తెలిసిందే. అయితే ఇటీవల కాలంలో రెండు దేశాల సంబంధాలు కాస్త మెరుగుపడుతున్న వాతావరణం నెలకొంది. ఎల్ఓసి వెంబడి కొనసాగుతున్న ఉద్రిక్తతలకు ముగింపు పలుకుతూ గతేడాది కీలక గస్తీ ఒప్పందం కుదిరింది. దీని ప్రకారం రెండు వేల ఇరవై నాటికి యథాస్థితి ఎల్ఓసి వెంబడి ఇక కొనసాగనుంది. ఇరు దేశాల సైనికులు రెండు వేల ఇరవైలో గస్తీ నిర్వహించిన పెట్రోలింగ్ పాయింట్లకు ఇక స్వేచ్ఛగా వెళ్లొచ్చు. ఈ క్రమంలోనే కొన్ని రోజుల క్రితం కీలక పరిణామం చోటు చేసుకుంది. ఏడేళ్ల తర్వాత ప్రధాని మోదీ చైనాలో పర్యటించారు. ఎస్సీఓ సదస్సులో పాల్గొన్నారు. అధ్యక్షుడు జిన్పింగ్ తో భేటీ అయ్యారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ పై సుంకాల మోత మోగిస్తున్న తరుణంలో ఈ పర్యటన జరిగింది. ఇది అమెరికాకు షాక్ ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే సెనేటర్ వ్యాఖ్యలు రావడం గమనార్హం. ఇదిలా ఉంటే భారత్ ను చైనాకు దూరం చేసి యుఎస్ కి దగ్గర చేసుకోవడమే తమ ప్రాధాన్యమని దీనికి ముందు అమెరికా రాయబారి సెర్గియో గోర్ వ్యాఖ్యానించిన సంగతి తెలిసిందే. భారత ప్రభుత్వం అక్కడి ప్రజలతో యుఎస్ సంబంధాలు దశాబ్దాల వాటివన్నారు. చైనీయులతో కంటే తమతో వారికి గొప్ప స్నేహముందన్నారు. తమ ముడి చమురు, పెట్రోలియం ఉత్పత్తులు, ఎల్ఎన్జీ కోసం భారత్ ప్రధాన మార్కెట్ కావాలని కోరుకుంటున్నట్టు తెలిపారు. కొనసాగుతున్న వాణిజ్య చర్చలు కూడా ఆ దిశగానే ఉన్నాయన్నారు.